Hi friends, welcome to MONEY KEY channel. నేను మీ దుర్గా ప్రసాద్. మన లాస్ట్ సేవింగ్ వీడియోలో ఐదు రూపాయలతో సేవింగ్ Start చేస్తే ఎంత ఎన్ని రోజులకి ఎంత సేవింగ్ చేసుకోవచ్చు అనేది లాస్ట్ వీడియోలో తెలుసుకున్నాం. ఈ వీడియోలో వచ్చేసి పది రూపాయలతో మనం సేవింగ్ చేసుకోవడం Start చేసినట్టయితే ఎన్ని రోజులకి ఎంత సేవింగ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పది రూపాయలతో సేవింగ్ అనేది స్కూల్కి వెళ్ళే పిల్లల పిల్లల దగ్గర నుంచి చిన్నవాళ్ళు కూడా మనం చిన్న పిల్లలు కూడా మనం సేవింగ్ అనేది Start చేసుకోవచ్చు. అలాగే మన ఇంట్లో వర్క్ చేసుకుంటున్న ఆడవాళ్ళు కావచ్చు, అదే ఇంట్లో ఉండి ఇంట్లో ఉండి ఎక్కడికి బయటకి ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లో ఉండి హౌస్ వైఫ్గా వర్క్ చేసుకున్న వాళ్ళు కూడా మన ఈ పది రూపాయల సేవింగ్ అనేది చేసుకోవడం Start చేసుకోవచ్చు. చేసుకునే ముందు ఏంటంటే మనం అది ఎంతైనా సరే, ఎంత సేవింగ్ అయినా సరే Start చేసినప్పుడు అది చిన్నదే కావచ్చు, పెద్దదే కావచ్చు, సేవింగ్ అనేది Start చేసే ముందు ఏంటంటే మనకంటూ ఒక కమిట్మెంట్ ఉండాలన్నమాట. అంటే మనకంటూ ఒక టార్గెట్ ఉండాలన్నమాట. మనం వన్ మంత్ సేవింగ్ చేద్దాం అనుకుంటున్నామా, లేదంటే త్రీ మంత్స్ సేవింగ్ చేద్దాం అనుకుంటున్నామా, లేదంటే సిక్స్ మంత్స్ సేవింగ్ చేద్దాం అనుకుంటున్నామా, లేదంటే వన్ ఇయర్ సేవింగ్ చేద్దాం అనుకుంటున్నామా అనేది మనకు ఒక టార్గెట్ అనేది ఉండాలి. ఆ టార్గెట్ని బట్టి మనం సేవింగ్ అనేది Start చేసుకోవాలన్నమాట. ఆ సేవింగ్ చిన్నదైనా పెద్దదైనా కూడా మనకు ఒక టార్గెట్ అనేది ఉంటే ఆ టార్గెట్ రీచ్ అయ్యేంత వరకు కూడా మనం ఆ సేవింగ్ చేసే అమౌంట్ ఏదైతే ఉందో అది మనం దాన్ని ముట్టుకోకూడదు అనమాట. అంటే మనం తిరిగి మనం యూజ్ చేసుకునే విధంగా ఉండకుండా ఆ టార్గెట్ రీచ్ అయిన తర్వాతనే మనం ఆ అమౌంట్ని మనం తీసుకునే విధంగా ఒక టార్గెట్ అనేది పెట్టుకునేసి మనం సేవింగ్ చేసుకున్నట్టయితే మనం సేవింగ్ చేసుకున్నంతగానో ఒక బెనిఫిట్ అనేది ఉంటుంది అనమాట. అంటే ఒక ఉపయోగం, సేవింగ్ చేసుకున్న అమౌంట్ ఏదైతే ఉందో అది మనకు ఉపయోగకరంగా ఉంటుంది అనమాట. ఆ విధంగా ఏంటంటే అదే కాకుండా మనం ఏంటంటే ఎప్పుడు కూడా సేవింగ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా సేవింగ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా మనం ఏంటంటే మనకి వీలు అంటే మనం వేసేదానికి వేసుకునేంత వరకే ఆప్షన్ అనేది ఉండేలాగా మళ్ళీ తిరిగి తీసుకునే ఆప్షన్ అనేది ఉండకూడదు అనమాట. ఎందుకంటే మనం తిరిగి తీసుకునే ఆప్షన్ అనేది ఎప్పుడైతే ఉందో మనకి ఏంటంటే ఆ ఈ రోజు తీసుకునేసి ఈ రోజు రేపు కలిపి మళ్ళీ ఎల్లుండి వేసేద్దాంలే అనే ఉద్దేశంతో ఏంటంటే తీసుకునే దానికి మనం అలవాటు పడతాం అనమాట. ఓకేనా? ఆ విధంగా కాకుండా ఏంటంటే మనం వేసుకునే దానికి అవకాశం ఉండేలాగా, తీసుకునే దానికి అవకాశం లేకుండా ఉండేలాగా ఉన్నట్టయితే మనం ఆ టార్గెట్ ఎప్పుడైతే రీచ్ అవుతామో ఆ టార్గెట్ రీచ్ అయిన తర్వాత ఆ అమౌంట్ను మనం తీసుకున్నట్టయితే ఆ అప్పుడు ఏంటంటే మనకి ఆ అమౌంట్ ఇన్ని రోజులు మనం సేవ్ చేసినందుకు గాను ఒక ఉపయోగం అనేది మనకు ఉంటుందన్నమాట. ఆ విధంగా ఆ టార్గెట్ రీచ్ అయ్యేంత వరకు మనం సేవ్ చేసిన అమౌంట్ని తీసుకోకుండా ఉన్నట్టయితే ఒక మన మనకు తెలియకుండానే ఒక మంచి అమౌంట్ని మనం సేవ్ చేసుకున్నట్టు అవుతుంది అనమాట. ఓకేనా? ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా సేవింగ్ అనేది చేసుకోవచ్చు. ఇది ఒక మంచి అలవాటు అనమాట. ఈ అలవాటుని ఏంటంటే డైలీ ఒక ఐదు రూపాయలు పది రూపాయలు సేవింగ్ చేయడం ద్వారా అదే సేవింగ్ మీరు చేసే పద్ధతిని మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకి ఆ అలవాటు చెప్పడం ద్వారా ఏంటంటే వాళ్ళు కూడా భవిష్యత్తులో ఏంటంటే మంచిగా సేవింగ్ చేసుకోవడానికి అవకాశం అనేది అలవాట్లు అనేది నేర్చుకుంటారు అనమాట. ఓకేనా? ఆ విధంగా ఈ సేవింగ్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే ఈ పది రూపాయలతో మనం ఏ విధంగా సేవింగ్ చేయాలనేది ఈ ఇక్కడ ఏంటంటే డైలీ మనం పది రూపాయలు మాత్రమే సేవింగ్ అనేది చేస్తున్నాం అనమాట. ఎప్పుడైతే ఎవరైతే ఈ సేవింగ్ అనేది Start చేస్తారో వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఒక సిస్టమ్ ఒక సిస్టమేటిక్గా ఆ సేవింగ్ అనేది Start చేయడం మంచిది అనమాట. ఓకేనా? ఎవరైతే సేవింగ్ Start చేస్తున్నారో వాళ్ళు ఏంటంటే ఇలాంటి ఒక పేపర్ తీసుకునేసి మీరు ఏంటంటే ఒకటి కానించి పది వరకు వేసుకునేయండి, పేపర్లో వేసుకునేయండి ఇలాగా. ఈ విధంగా పేపర్లో కానీ లేదంటే మీ ఇంట్లో ఒక క్యాలెండర్ ఉంటుంది కదా, క్యాలెండర్లో కానీ ఈ విధంగా వేసుకునేయండి. వేసుకున్న తర్వాత మీరు ఏంటంటే ఈ డైలీ రోజుకు ఒక పది రూపాయలు చొప్పున, అంటే రోజుకు ఒక పది రూపాయలు, ఫస్ట్ పది రూపాయలు, రెండు రోజులు పది రూపాయలు, మూడో రోజు పది రూపాయలు, నాలుగో రోజు పది రూపాయలు, ఇలాగ ఈ విధంగా మీరు ఏంటంటే ఈ విధంగా మీరు ఒకటో తారీఖు నుంచి ముప్పై తారీఖు ముప్పై తారీఖు వరకు ఆ రోజుకి పది రూపాయలు చొప్పున పది రూపాయలు పది రూపాయలు పది రూపాయలు పది రూపాయలు అనేది వేసుకునేసేయండి. ఓకేనా? వేసుకునేసి ఇది కంపల్సరీగా మాత్రం ఇలా మీరు రాసి పెట్టుకోవడం అనేది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఏ రోజు మిస్ అయిపోయినా కూడా మీకు ఏంటంటే మీకు గుర్తు అనేది ఉండదు అనమాట. ఈ విధంగా మీరు రాసి పెట్టుకునేసి పెట్టుకున్న తర్వాత మీరు ఏ రోజు అయితే మీరు పది రూపాయలు వేస్తారో ఆ రోజు మీరు ఇక్కడ పది వేసుకునేసి పది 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 ఆ డేట్లతో సహా రోజులతో సహా మీరు ఇక్కడ వేసుకున్నట్టయితే క్లియర్గా ఉంటుంది. లేదంటే మీరు క్యాలెండర్లో కానీ మీరు ఈ విధంగా వేసుకున్నట్టయితే క్యాలెండర్లో కూడా వేసుకోవచ్చు. క్యాలెండర్లో డేట్లతో సహా ఒకటో కానించి ముప్పై వరకు డేట్లతో పాటు ఉంటుంది కాబట్టి ఆ డేటు ఆ డేట్ పక్కన మీరు మామూలుగా అప్పుడు పది రూపాయలు వేసుకునేసి ఒకటో తారీఖు దగ్గర పది రూపాయలు, రెండో తారీఖు దగ్గర పది రూపాయలు, మూడో తారీఖు దగ్గర పది రూపాయలు, అలా ముప్పై తారీఖు దగ్గర పది రూపాయలు, ఆ విధంగా మీరు వేసుకున్నట్టయితే మీకు ఏంటంటే క్లియర్గా ఏ రోజు మీరు మర్చిపోయినా కూడా మీకు ఏంటంటే అక్కడ ఆ క్యాలెండర్ చూసేటప్పటికి మీకు గుర్తు అనేది వస్తుంది. ఈ రోజు మనం సేవింగ్ చేయలేదు పది రూపాయలు అనేది మీరు గుర్తు అనేది రావడం వల్ల మీరు ఏంటంటే సేవింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఆ సేవింగ్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా? ఈ పది రూపాయలే కాకుండా అంటే మీరు మామూలుగా జస్ట్ ఏంటంటే ఇంట్లో చిన్నపిల్లలు కావచ్చు, లేదంటే ఇంట్లో హౌస్ వైఫ్ ఉంటారు కదా, బయట పనులకి వెళ్ళకుండా కొన్ని జస్ట్ ఇంట్లో మాత్రం ఇంట్లో పనులు చూసుకునేసి ఉండే హౌస్ వైఫ్ ఉంటారు కదా, వాళ్ళు మాత్రం ఈ పది రూపాయలు ఇరవై రూపాయల వరకు ఈ విధంగా సేవింగ్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా? అలా ఇదే కాకుండా ఏంటంటే బయట మనం చూసుకున్నట్టయితే చిన్న చిన్న వ్యాపారస్తులు ఉంటారు కదా, అంటే టీ ఆ టీ టీ షాపులు పెట్టుకున్న వాళ్ళు కానీ, లేదా టిఫిన్ ఇడ్లీ బజ్జీ ఇలాగా టీ టీ టిఫిన్ షాపులు పెట్టుకున్న వాళ్ళు కానీ అలాంటి వాళ్ళు ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ జస్ట్ ఈ పది రూపాయలే కాకుండా ఇంకా కొంచెం ఎక్కువ అమౌంట్ అనేది కూడా వాళ్ళు సేవ్ చేసుకునే అవకాశం అనేది వాళ్ళకి ఉంటుంది అనమాట. ఏంటంటే వాళ్ళు చిన్న వ్యాపారం చేస్తున్నారు కాబట్టి ఆ వ్యాపారం తగ్గట్టుగా వాళ్ళు సేవింగ్ అనేది కూడా చేసుకోవచ్చు అనమాట. వాళ్ళు ఏ విధంగా సేవింగ్ చేసుకోవచ్చు అంటే వాళ్ళ వాళ్ళకి వచ్చే లాభాన్ని బట్టి వాళ్ళు సేవింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. అంటే డైలీ ఇరవై రూపాయలు సేవింగ్ చేసుకోవచ్చు, లేదంటే ముప్పై రూపాయలు సేవింగ్ చేసుకోవచ్చు, లేదంటే యాభై రూపాయలు కూడా సేవింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? లేదంటే డైలీ యాభై రూపాయలు సేవింగ్ అనేది కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకి వచ్చే వాళ్ళకి అయ్యే వ్యాపారాన్ని బట్టి వాళ్ళు సేవింగ్ అనేది చేసుకోవచ్చు. కాకపోతే పర్టికులర్గా ఏంటంటే ఒక రోజు ఉంది ఒక రోజు లేదు అనుకు అనేది కాకుండా ప్రతిరోజు కూడా మీరు ఏంటంటే ఒక యాభై రూపాయలు సేవింగ్ చేసుకోవచ్చు అనమాట వాళ్ళు. అంటే అంతకంటే ఎక్కువ ఉంటే కొంచెం వాళ్ళకి కష్టం అవ్వచ్చు. డైలీ ఒక యాభై రూపాయలు సేవింగ్ అనేది మాత్రం వాళ్ళు కంపల్సరీగా చేసుకోవచ్చు అనమాట. ఆ విధంగా చేసుకున్నట్టయితే మనకి నెల వచ్చేటప్పటికి మంచి ఇన్కమ్, మంచిగా సేవింగ్ అనేది చేసుకోవచ్చు. సంవత్సరం వచ్చేటప్పటికి ఇంకా మంచిగా సేవింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఆ నెల నెల వచ్చేటప్పటికి మనకి నెల వచ్చేటప్పటికి మనం ఎంత సేవింగ్ చేసాం అనేది ఇప్పుడు చూద్దాం. ముందు ఏంటంటే మనం పది రూపాయల చొప్పున మనం లెక్కేస్తున్నాం కదా, పది రూపాయల చొప్పున మనకి నెలకి ఎంత సేవింగ్ చేసుకున్నాం చేసుకోవచ్చు అనేది చూద్దాం. మనం ఇక్కడ ఏంటంటే పది రోజులకి వంద రూపాయల చొప్పున మనం ఇక్కడ సేవింగ్ అనేది చేసుకున్నాం. పది రోజులకి వంద, అలాగే పది రోజులకి వంద మనం సేవింగ్ అనేది చేసుకున్నాం. ఈ విధంగా చేసుకున్నట్టయితే మనం ఏంటంటే పది రూపాయలు ఇంటూ ముప్పై రోజులు వేసుకున్నట్టయితే మనకి ఏంటంటే మూడు వందల రూపాయలు అనేది మనం సేవింగ్ చేసుకుంటాం అనమాట. ఇది నెలకి అనమాట. ఒక నెలకి మనం పది రూపాయల చొప్పున సేవింగ్ చేసుకున్నట్టయితే మనకి ఏంటంటే మూడు వందల రూపాయలు అనేది సేవింగ్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, మనం రోజుకి పది రూపాయల చొప్పున సేవింగ్ చేసుకున్నట్టయితే మన నెల వచ్చేటప్పటికి మూడు వందల రూపాయలు సేవింగ్ చేసుకోవచ్చు. సేవింగ్ చేసుకున్నట్టయితే మన పన్నెండు సంవత్సరానికి పన్నెండు నెలలు కదా, సంవత్సరం వచ్చేటప్పటికి మనం ఏంటంటే మనకి ఈ మూడు వేల ఆరు వందల రూపాయలు అనేది మనం సేవింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? అలాగే నేను ఇంకా కొంచెం ఎక్కువ సేవింగ్ చేసుకోగలను, నేను రోజుకు ఒక ఇరవై రూపాయల వరకు సేవింగ్ చేసుకోగలను అనుకున్నట్టయితే రోజుకి ఇరవై రూపాయల చొప్పున మనం సేవింగ్ చేసుకున్నట్టయితే మనకి ఏంటంటే పది రోజులకు వచ్చేటప్పటికి మనకి రెండు వందల రూపాయలు అనేది ఇక్కడ సేవింగ్ ఉన్నట్టు అవుతుంది. అలాగే నెల వచ్చేటప్పటికి మనకి ఏంటంటే ఆ ముప్పై వేలు కాబట్టి మనం ఏంటంటే ఆరు వేల రూపాయలు ఆరు వందల రూపాయలు అనేది మనం సేవ్ చేసుకోవచ్చు నెల వచ్చేటప్పటికి. ఆరు వేల రూపాయలు ఆరు వందల రూపాయలు చొప్పున మనం సేవ్ చేసుకున్నట్టయితే మనం మనం నెల సంవత్సరం వచ్చేటప్పటికి మనకి ఏంటంటే ఏడు వేల రెండు వందల రూపాయలు అనేది సంవత్సరం వచ్చేటప్పటికి మనం సేవ్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా సేవ్ చేసుకోవచ్చు. ఓకేనా? లేదు నేను ముప్పై రూపాయలు చొప్పున డైలీ ముప్పై రూపాయలు సేవ్ చేసుకోగలను అనుకున్నట్టయితే, అంటే ఈ ముప్పై రూపాయలు అనేది కొంచెం ఆ చిన్నపిల్లలకు కావచ్చు, లేదంటే హౌస్ వైఫ్లు కావచ్చు, కొంచెం కష్టం అవుతుంది అనుకోండి. కానీ ఆ విధంగా నేను చేసుకోగలను అనుకున్నట్టయితే మీరు మామూలుగా ఈ విధంగా కూడా మనం రోజు ముప్పై రూపాయలు చొప్పున సేవ్ చేసుకున్నట్టయితే మనకు పది రోజులకి మూడు వందల రూపాయలు అవుతుంది. నెల వచ్చేటికంటే తొమ్మిది వందల రూపాయలు అనేది అవుతుంది అనమాట. నెల వచ్చేటికి తొమ్మిది వందల రూపాయలు అవుతుంది. మన సంవత్సరం వచ్చేటికి మనకి ఏంటంటే ఆ పదివేల ఎనిమిది వందల రూపాయలు అనేది మనం ఇక్కడ సేవ్ చేసుకోవచ్చు అనమాట. పదివేల ఎనిమిది వందల రూపాయలు అనేది ఇక్కడ సేవ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఈ యాభై రూపాయలు అనేది ఏంటంటే జస్ట్ చిన్న చిన్న వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు కనుక యాభై రూపాయలతో సేవ్ చేసుకున్నట్టయితే మన నెల వచ్చేటికంటే పదిహేను వందల రూపాయలు అనేది మనం సేవ్ చేసుకోవచ్చు.
ఓకేనా? పదిహేను వందల రూపాయలు చొప్పున నెలకి వచ్చేటట్టు సేవ్ చేసుకోవచ్చు. మన సంవత్సరం వచ్చేటప్పటికి ఎంత ఉంటుంటే పదిహేను వందల రూపాయలు ఇంటూ పన్నెండు వందలు ప- పన్నెండు నెలలు వేసుకున్నట్టయితే మనకి ఏంటంటే దగ్గర దగ్గర పద్దెనిమిది వేల వరకు వాళ్ళు సంవత్సరం వచ్చేటప్పుడు పద్దెనిమిది వేల వరకు వాళ్ళు సేవింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఈ విధంగా ఏంటంటే ఈ పద్దెనిమిది వేలు అనేది ఆ సంవత్సరం వచ్చేటప్పటికి చిన్న అమౌంట్ కాదు ఫ్రెండ్స్ ఇది. ఓకేనా? ఈ వ్యాపారం ఏదైతే ఉందో వ్యాపారం కంటిన్యూగా వ్యాపారం చేసుకుంటూ వాళ్ళకి తెలియకుండానే మనకి డైలీ ఒక యాభై రూపాయలు కనుక వాళ్ళు సేవ్ చేసి పెట్టుకున్నట్టయితే ఇంత అమౌంట్ ఈ పద్దెనిమిది వందలు పద్దెనిమిది వేల రూపాయలు అనేది అమౌంట్ అనేది ఏదో ఒక వాళ్ళకి ఒక చిన్న చిన్న అప్పులున్న అప్పులు తీర్చుకోవచ్చు. లేదంటే వాళ్ళ పిల్లల రేపటి భవిష్యత్తు కోసం ఏంటంటే వాళ్ళు ఏ మ్యూచువల్ ఫండ్స్లోనో ఏ ఎస్ఐపిలోనో ఎక్కడో దిక్కున మరి ఇన్వెస్ట్మెంట్ అనేది చేసుకుంటూ సంవత్సరం వచ్చేటికి ఈ విధంగా ఇన్వెస్ట్మెంట్ అనేది చేసుకుంటూ, లేదంటే ఎల్ఐసిలో మంచి మంచి పథకాలు అనేది రావడం జరుగుతుంది. అలాగే పోస్ట్ ఆఫీస్లో మంచి మంచి పథకాలు అనేది రావడం జరుగుతుంది. సంవత్సరానికి ఎంత కట్టచ్చు, లేదంటే ఆరు నెలలకి ఎంత కట్టచ్చు అని చెప్పి ఒక మంచి మంచి పథకాలు అనేది రావడం జరుగుతుంది. అలాంటి వాటిల్లో కనుక మీరు ఈ పద్దెనిమిది వేల రూపాయలు ఆ, ఆ, మీరు సేవింగ్ చేసుకున్నట్టయితే మీకు ఇంట్రెస్ట్ మంచి ఇంట్రెస్ట్ రావడం జరుగుతుంది. అలాగే తర్వాత దాని ద్వారా మీకు మంచి మంచి గవర్నమెంట్ పథకాల ద్వారా మీకు ఏంటంటే చిన్న చిన్న లోన్స్ అనేది రావడం కూడా జరుగుతుంది అనమాట. ఈ విధంగా మీరు సేవింగ్ అనేది చేసుకోవచ్చు. జస్ట్ ఓన్లీ జస్ట్ డైలీ ఒక పది రూపాయలతో మీరు సేవింగ్ Start చేసుకున్నట్టయితే మీరు మంచిగా సేవింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. మీ భవిష్యత్తు బాగుంటుంది, అలాగే మీ పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది అనమాట. ఈ విధంగా మీరు ఏంటంటే ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కూడా మంచిగా పొందొచ్చు అనమాట. హెల్త్ పరంగా కావచ్చు, మంచి ఫుడ్ తీసుకోవడం వల్ల కావచ్చు, లేదంటే మంచి లైఫ్ని లీడ్ చేసే అవకాశం కూడా మనకు ఉంటుంది అనమాట. ఈ విధంగా సేవ్ చేసుకోవడం అనేది మీరు Start చేసుకునేసి తర్వాత మీ పిల్లలు కూడా ఈ అలవాటుని మీరు నేర్పించినట్లయితే లైఫ్ లైఫ్లో మంచిగా ఆ సేవింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఓకేనండి, ఇదనమాట ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మీరు కనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఓకేనా? Thank you, thank you so much. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.